Welcome to Satya News. మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు వైఖరిని చూపిస్తుంది? రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ అమలు కోసం వాళ్ళు అనౌన్స్ చేసినప్పటికీ మరి బీసీల పట్ల కొంత వ్యతిరేకత చూపిస్తున్న వైనం అయితే కనిపిస్తుంది. మరి దానికి సంబంధించి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సో మరి ఈ 42% రిజర్వేషన్ గురించి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే sir, welcome to Satya News.
నమస్తే madam, thank you madam.
Sir, రాష్ట్ర ప్రభుత్వం 42% బీసీలకి రిజర్వేషన్ ఇచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఎందుకు దాన్ని ఇంకా క్లియర్గా అమలు చేయట్లేదు?
అంటే బీసీల విషయంకి వచ్చే వరకల్లా కేంద్ర ప్రభుత్వం తప్పుడు విధానం అవలంబిస్తుంది. ముఖ్యంగా ముస్లిములకు 10% రిజర్వేషన్ ఉన్నాయి ఈ 42%లోనే, కాబట్టి ముస్లిం రిజర్వేషన్లకు మేము వ్యతిరేకమని చెప్పి బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇది ఒక కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి లేదా బీజేపీ పార్టీ ఉన్నటువంటి ఒక ఆర్డినరీ పర్సన్ చెప్తే ఏమో అనుకోవచ్చు, కానీ సాక్షాత్తు కేంద్ర మంత్రి, భారతదేశానికి ఒక మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు పదే పదే 42% రిజర్వేషన్లు ఇస్తే ఇది 10% ముస్లింలకే పోతున్నాయి అనేది ఒక అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ మేము అంటున్నాం, నిజంగా బీసీల మీద బీజేపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ఈ దేశంలో పార్లమెంటే సుప్రీం. పార్లమెంటు తెలంగాణ ప్రభుత్వం పంపించినటువంటి బీసీ రిజర్వేషన్ల బిల్లును సవరించే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. మీకు నిజంగా ముస్లింలకు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, వద్దనుకుంటే ఊకోండి, అది మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. కానీ మీరు ఆ పని చేయకుండా హైదరాబాద్లో వచ్చి ధర్నాలు చేస్తున్నారు. అంతకుడే సంతాపం తెలిపినట్టు 42% రిజర్వేషన్లు ఇవ్వాలనేది బీసీల న్యాయమైన డిమాండ్. వాస్తవంగా మేము 60% అడగాలి. జనాభా దామాష ప్రకారం ఎస్సీలకు రిజర్వేషన్లు ఉంటాయి, ఎస్టీలకు రిజర్వేషన్లు ఉంటాయి, ఈవెన్ అగ్రవర్ణాలకు కూడా రిజర్వేషన్లు ఉంటాయి. మరి బీసీలు చేసిన పాపం ఏంది? జనాభా 60% ఉంటుంది, రిజర్వేషన్లు మాత్రం 18% ఉంటుంది. అంటే ఈ దేశంలో బీసీలుగా పుట్టడమే పాపం అయిపోయిందా? మా ఓట్లు వేసుకుంటారు, మాతో జిందాబాద్ కొట్టించుకుంటారు, మమ్మల్ని రాజకీయ ఊడిగం చేయించుకుంటారు. కానీ మా రిజర్వేషన్ల విషయం వచ్చే వరకల్లా కేంద్ర ప్రభుత్వం డొంక తిరుగుడు మాటలు మాట్లాడుతున్నది. ఎందుకు మాట్లాడాలి? ఇప్పుడు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి వాళ్లకు ప్రొపోర్షనిటీ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు బీసీలకు ఎందుకు ఇవ్వరని అడుగుతున్నాం. ఇవాళ ఈ దేశాన్ని పట్టడన్నం పెట్టింది మేము, ఉత్పత్తి చేసింది మేము, ఈ దేశానికి నాగరికత, సమాజాన్ని, సాంస్కృతిక జీవన విధానాన్ని నేర్పింది మేము. మేము లేనిదే కుండ లేదు, బండ లేదు, బంగ్లా లేదు, మైకు లేదు, ఏది లేదు బీసీలు లేనిది. కానీ ఎన్ని రోజులు బీసీలు ఇట్లా మోసం చేస్తారు? ఇవాళ బీసీలు సర్పంచులు అయితే, కౌన్సిలర్లు అయితే, వార్డు మెంబర్లు అయితే కూడా ఓర్వలేకపోతే రేపు చట్టసభలో రిజర్వేషన్లు ఎట్టిస్తారు?
ఎమ్మెల్యే ఎంపీలుగా బీసీలకు ఎట్లా ఇస్తారు? కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బీసీ వ్యతిరేక వైఖరి విధానాన్ని మార్చుకోవాలి. పేరుకే నరేంద్ర మోదీ గారు బీసీ ప్రధానమంత్రి. బీసీ ప్రధానమంత్రి ఉండి బీసీల గురించి ఆలోచించాలి కదా, ఎందుకు ఆలోచించడు? ఇవాళ భారతీయ జనతా పార్టీ హిందూ మతం సిద్ధాంతంతో మేము హిందూ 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 బంధు బంధు అంటున్నాం. వాస్తవమే, బీసీలను కూడా హిందువులమే. కానీ అగ్రకుల హిందువులకు ఒక న్యాయం, బీసీ హిందువులకు ఇంకొక న్యాయం ఎందుకు? ఈ బీసీలు హిందువులు అయినప్పుడు బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఎందుకు ఇవ్వవు? విద్యారంగంలో రిజర్వేషన్లు ఇవ్వు, ఉద్యోగ రంగంలో ఇవ్వు, ఇప్పుడు స్థానిక సంస్థల్లో రాజకీయ రంగంలో కూడా రిజర్వేషన్లు లేవు. కాబట్టి మేము ఏమడుగుతున్నాం, ఎవరి వాటా మేము అడగడం లేదు, అగ్రకులాల వాటా అడగడం లేదు, ఇంకొకరి వాటా అడగడం లేదు. కేవలం మా వాటా మేము మాత్రమే అడుగుతున్నాం. మా వాటా మాకు ఇచ్చేదానికి వాళ్ళకెందుకంత కడుపుమంట, వాళ్ళకెందుకంత వ్యతిరేకమైనటువంటి భావం? కాబట్టి బీజేపీ ఇప్పటికైనా తన వైఖరి మార్చుకొని బీసీల పట్ల సానుకూలంగా ఆలోచించడం నేర్చుకోవాలి.
సార్, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు అతి సమీపంలో ఉన్నప్పటికీ మరి బీసీలు ఎంతవరకు ముందుకు వస్తున్నారు? అసలు బీసీల యొక్క ప్రాముఖ్యతను ఎలా తెలియజేయబోతున్నారు?
అంటే బీసీలు 136 కులాలు, బీసీలు చైతన్యం అనేటువంటి సమాజం. అనేక సందర్భాల్లో బీసీల ఓటు బీసీలకు వేసుకుని తమ రాజకీయ చైతన్యం చూపించారు. ఇప్పుడు కాదు, ఇవాళ ఎప్పుడో గతంలో 6 అడుగులు అందగాడైనటువంటి ఎన్టీ రామారావు గారు కల్వకుర్తిలో నిలబడితే ఒక చిత్తరంజన్ దాస్ అనే ఒక బీసీ బిడ్డను ఎన్టీ రామారావును ఓడించి బీసీని గెలిపించారు. That is BC చైతన్యం. కాబట్టి ఇప్పటికి కూడా ఈ రాజకీయ పార్టీల వైఖరి ఎందుకు చూస్తున్నాం? ఈ రాజకీయ పార్టీలు ముఖ్యంగా ఈ బీసీల విషయంకి వచ్చే వరకల్లా బీసీ అంశాన్ని ఒకరి మీద ఒకరు దొబ్బేసుకుంటున్నారు. బీజేపీ చేసిందని కాంగ్రెస్, కాంగ్రెస్ చేసిందని బీజేపీ, బీజేపీ చేసిందని టీఆర్ఎస్, ఒకరి మీద ఒకరు నెపం నెట్టేసుకుంటున్నారు తప్ప నిజంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో బీసీలు ఉన్నారు. 60% ఉన్నటువంటి బీసీలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలి. ఈ దేశం ఈ సమాజం అభివృద్ధి కావాలంటే మెజార్టీగా ఉన్నటువంటి బీసీలను అన్ని రంగాల్లో ఇతర ఎదిగిన సమాజంతో తగ్గట్టు వీళ్ళను కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించాలని ఒక నిజమైన చిత్తశుద్ధి ఉండాలి. ఇలా మేము అంటున్నాం, భారతదేశం నరేంద్ర మోదీ గారు పొద్దున్న లేసి అఖండ భారత్, స్వర్ణ భారత్ అంటాడు. ప్రపంచంలో మనం నెంబర్ 1. ఈ 60% మందిని ఆకలితో ఎండబెట్టి, 60% మందిని రాజకీయంగా వెట్టి చాకిరీ చేయించి, 60% మందిని విద్యా ఉద్యోగాలకు వాళ్ళని నెట్టేసి వాళ్ళ రాకుండా చేసి భారతదేశం ప్రపంచంలో భారతదేశం నెంబర్ 1 దేశం ఎట్లయితుంది? బీసీలు అభివృద్ధి చెందితేనే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దేశాభివృద్ధి బీసీల అభివృద్ధిగా చూడాలి. ఈ విశాలమైనటువంటి దృక్పథాన్ని బీజేపీ నాయకులు ఆలోచించాలి. మండల్ కమిషన్ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు రిజర్వేషన్లు వ్యతిరేకిస్తుంది, మా నోటికాడ ముద్ద గుంజుకుంటుంది, రామ మందిరాన్ని చూపిస్తుంది, దేవుని చూపిస్తుంది, అన్నిటిని చూపించి మోసం చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ అంటున్నారు మేము పెట్టలేదు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 42% ఇస్తానని పెట్టింది. నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. ఆ రోజు జయలలిత గారు కూడా తమిళనాడు విషయానికి వస్తే జయలలిత గారు అన్నా డిఎంకే ముఖ్యమంత్రి, కేంద్రంలో ఉన్నది కాంగ్రెస్ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు. కానీ జయలలిత గారు చట్టసభలో అసెంబ్లీలో తీర్మానం చేసి మా జనాభా ఇంత ఉంది, మా జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కావాలని ఆమె అసెంబ్లీలో తీర్మానం చేసి అప్పటి స్వర్గీయ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారిని కలిస్తే పివి నరసింహారావు గారు జయలలిత ఏ పార్టీ అని చూడలే, తమిళనాడు చట్టసభలు చేసినాయి కాబట్టి ప్రజాస్వామ్యంలో చట్టసభలు సుప్రీం కాబట్టి అక్కడ చట్టసభలను చూసిండు. అసెంబ్లీలో చేసిన తీర్మానాన్ని కేంద్రం గౌరవించాలి కాబట్టి మేము గౌరవిస్తున్నామని చెప్పి 9th షెడ్యూల్లో పెట్టి 69% రిజర్వేషన్ ఇచ్చిండు. నేను అంటున్నా ఇక్కడ కాంగ్రెస్ ఉందా, బీజేపీ ఉందా, బీఆర్ఎస్ ఉందా అని అవసరం. తెలంగాణ అసెంబ్లీ అనేది ఒక చట్టం, ఒక ప్రజాస్వామ్యంలో కీలకమైన చట్టాలు తయారు చేసేటువంటి చట్టసభ. చట్టసభలో చేసినటువంటి తీర్మానానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి విలువ ఇదేనా? ఇలా పార్లమెంట్లో చేసినటువంటి తీర్మానాన్ని మరి రాష్ట్రాలు ఎందుకు అమలు చేయాలి? ఇప్పుడు ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం చాలా బిల్లులు తీసుకొచ్చింది, ఆ బిల్లులు తీసుకొచ్చి రాష్ట్రాల మీద నెట్టేసింది. మరి రాష్ట్రాలు ఎందుకు అమలు చేయాలి? పార్లమెంటులో చేసినటువంటి చట్టాలను రాష్ట్రాలు ఎందుకు అమలు చేయాలి? ఒకవేళ ఇప్పుడు బీజేపీ అంటుంది 42% రిజర్వేషన్లు ఇచ్చేటప్పుడు కాంగ్రెస్ ఎవరిని అడిగిచ్చింది అన్నాడు. మరి నువ్వు రైతు వ్యతిరేక చట్టాలు చేసినావు, ఎవరిని అడిగి చేసినావు? చాలా చాలా చట్టాలు ఒక్కొక్కటి బీజేపీ చేసినటువంటి చట్టాలు చాలా రాష్ట్రాల్లో, తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మాకు ఈ చట్టం వద్దని చెప్పి అసెంబ్లీ తీర్మానాలు చేసినా సరే కేంద్ర ప్రభుత్వం అనుకున్నది పార్లమెంట్లో చట్టాలు చేసి రాష్ట్రాల మీద బలవంతంగా రుద్దింది. మరి నువ్వు అడిగి చేస్తున్నావు? కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు చేసిన ప్రతి చట్టం ఎవరిని అడిగి చేస్తున్నావు? రాష్ట్ర ప్రభుత్వాలు వద్దన్నా చేస్తున్నాం కదా. ఈ రాష్ట్రంలో బీసీ జనాభా అత్యధిక జనాభా ఉంది. ఇవాళ 60% జనాభా ఉంటే రాజకీయంగా 18% కూడా ప్రాతినిధ్యం లేదు. స్వాతంత్రం వచ్చి మొన్నటికి 79 సంవత్సరాలు అయింది. 79 సంవత్సరాల తర్వాత కూడా బీసీలు సర్పంచులు ఎంపీటీసీలు కాడ కూడా పోటీ చేయలేకపోతున్నారు. రాజకీయాలు డబ్బుమయం అయిపోయినాయి, ధన రాజకీయాలు అయిపోయినాయి. ఇలాంటి సమయంలో రిజర్వేషన్లు పెడితే తప్ప వాళ్ళ జనాభా దామాష ప్రకారం రాజకీయంగా ప్రాతినిధ్యం పొందలేరు. కాబట్టి వాళ్ళకు రిజర్వేషన్లు పెట్టాలని ఒక సామాజిక దృక్పథంతో రిజర్వేషన్లు పెడితే ఎందుకు ఆమోదించరు? ఇవాళ పార్లమెంటు జరుగుతుంది. పార్లమెంటు 21వ తారీఖు అంటే ఇవాళ 20 తారీఖు అంటే రేపటికి లాస్ట్. అంటే పార్లమెంటు దాదాపు నెల 15 రోజులు పార్లమెంట్ జరిగినా బీసీ రిజర్వేషన్ల గురించి ఒక్కరోజు చర్చ జరగదా? ఎంత అన్యాయం! మా డబ్బుతోటి పార్లమెంట్ నడుస్తుంది, మేము ఓట్లు వేసిన వాళ్ళు పార్లమెంట్లో ఉన్నారు. కానీ బీసీల రిజర్వేషన్ల అంశం అడగాల్సిన కాంగ్రెస్ వాళ్ళేమో పార్లమెంట్ అడగడం లేదు, చేయాల్సిన బీజేపీ వాళ్ళేమో చేస్తలేరు. ఈ బీసీల విషయంలో ఇద్దరు తోడు దొంగలే, ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. నేను అంటున్నా రాహుల్ గాంధీ గారు బయట మాట్లాడుతున్నాడు, పార్లమెంట్ ఎందుకు మాట్లాడు? ఏదో సారా అని చెప్పి బీహార్లో ఓట్ల దొంగతనం జరిగిందని చెప్పి ప్రతిపక్ష నాయకుడు దాని మీదనే పడ్డాడు. అరే రిజర్వేషన్ల విషయంలో రాహుల్ గాంధీ ఎందుకు మాట్లాడాడు?
బయట మాట్లాడుతున్నావు కదా, బహిరంగ సభలలో రాహుల్ గాంధీ ఎవరి వాటా వాళ్ళకే దక్కాలి, కులగణన జరగాలి, అది పార్లమెంట్లో మాట్లాడు. పార్లమెంట్లో నువ్వు మాట్లాడవు. నరేంద్ర మోదీ గారు రిజర్వేషన్ల విషయంలో మౌనవ్రతం చేస్తాడు. మరి బీసీలకు ఎట్లా న్యాయం జరుగుతుంది? చట్టసభలలో బీసీల వాణి ఎందుకు వినిపించడం లేదు అంటే బీసీలు పార్టీల పరంగా విడిపోయారు, వీళ్ళు ఐక్యత లేరు, వీళ్ళు ఏం చేసినా నడుస్తుంది. ఇలా ఎస్సీ ఎస్టీ యాక్ట్ను సమీక్షించాలని సుప్రీంకోర్టు అన్నందుకే, ఎత్తివేయాలనలే, సమీక్షించాలన్నందుకే దేశంలో మా ఎస్సీ సోదరులు బగ్గునమండి లేచారు. వెంటనే అన్ని రాజకీయ పార్టీలు తోక ముడుచుకొని సుప్రీంకోర్టు కూడా వెనకడిగేసి మేము ఎస్సీ ఎస్టీ యాక్ట్ యథావిధిగా అమలు చేస్తాం, మేము వాటి జోలికి రామంటే ఇవాళ పోయారు. అంటే వాళ్ళు చీరి చింత గడితే తప్ప ఈ పార్టీలు దారికి రాలే. అంటే బీసీల విషయంలో మాత్రం
అంటే సార్ ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే అన్ని కులాలకు సంబంధించి ఐక్యతగా ఉన్నారు, కానీ బీసీలకు మాత్రం ప్రత్యేకంగా ఐక్యత లేదు అనేది ఒక నినాదం. సో మీరు జాతీయ స్థాయిలో మీ గళాన్ని మీరు వినిపించినప్పటికీ ఎక్కడెక్కడ చూసినా బీసీలు యూనిటీగా లేకపోవడం వల్లనే మీకు పదవులు రావట్లేదు అనేది ఒక ఇది. మీరు దానికి ఏమంటారు?
అంటే బీసీల యొక్క బలహీనత ఏంటంటే ఎక్కువ జనాభా ఉండడం, ఎక్కువ కులాలు ఉండడం. కులాలు ఉన్నాయి రాష్ట్రంలో 136 కులాలు ఉన్నాయి. కాబట్టి బీసీలు ఎక్కువ ఉండడం వల్ల బీసీలలో విభిన్న సంస్కృతులు, విభిన్న సంప్రదాయాలు, విభిన్న బీసీలలో ఏంటంటే మేము ఈ కులానికంటే మేమే ఎక్కువ, ఆ కులానికంటే మేమే ఎక్కువ, ఈ కులము ఏమే ఎక్కువ, ఎంతసేపు నా కులానికి ఏం కావాలి, నా కులానికి ఏం కావాలి, సమూహంగా ఏం కావాలి. బీసీలకు మొత్తంగా 136 కులాలకు ఏ విధంగా నష్టం జరుగుతుందని తెలిసినటువంటి రోజున ఈ పార్టీల మనుగడ సాధించలేవు. ఈ పార్టీలు ఎంతసేపు బీసీలను మభ్యపెడుతున్నారు. సబ్సిడీలు, స్కాలర్షిప్లు, రాయితీలు, ఆసరా పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు అని చెప్పి బీసీలను రాజకీయంగా రాయితీల పేరు మీద మత్తులో ఉంచుతున్నారు. ఈ రాయితీల మత్తు వదిలితే కానీ బీసీలు ఇవాళ వాళ్ళు ఖచ్చితంగా మాకు కావాల్సింది పొలిటికల్ పవర్ కావాలి. పొలిటికల్ పవర్ ఉంటే ఆటోమేటిక్గా నీకు రావాల్సిన అందుతాయి. కాబట్టి ఈ నిజం తెలుసుకున్న రోజు ఖచ్చితంగా బీసీలకు మంచి రోజులు రాబోతాయి. మేము ఇప్పుడు బీసీలకు, రాజకీయ పార్టీలకు ఒక అవకాశం ఇస్తున్నాం. మీరు ఇప్పటికైనా కూడా 42% రిజర్వేషన్లకు ఆమోద ముద్ర వేయండి. కేంద్ర ప్రభుత్వం వేస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తున్నది గతంలో మొన్న ఎన్నికలలో, సాధారణ ఎన్నికలలో మేము అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. మీరు బీసీ ముఖ్యమంత్రిని చేస్తాననే విషయాన్ని తెలంగాణ సమాజం విశ్వసిస్తుంది. లేకపోతే మీ బీసీ ముఖ్యమంత్రి అనే నినాదం డొల్లా, మీరు కేవలం బీసీలను ఓట్ల కోసమో సీట్ల కోసమో మోసం చేయడానికే తప్ప అది కాదు అని తెలిపోతుంది. తెలంగాణలో మీరు ఇలా బీజేపీ అధికారం రావాలంటే ఇది బ్రహ్మాండమైనటువంటి అవకాశం. 42% రిజర్వేషన్ అమలు చేస్తే ఆటోమేటిక్గా బీసీల విశ్వాసాన్ని బీజేపీ చొరగొంటుంది. లేకపోతే మండల కమిషన్ నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు మీరు మా గొంతును కోసేసి బీసీలను ఎదగకుండా చేసి బీసీల నోటికాడు ముద్దను గుంజుకుంటే బీసీలకు తెలియదా? బీసీలు ఇప్పుడేమి ఎర్రబస్ దిగి వస్తలేరు. బీసీలలో పల్లె పల్లెన చైతన్యం ఏంది? ఒకరోజు పట్టణాలకే పరిమితమైనటువంటి బీసీ చైతన్యం ఈరోజు పల్లెకు బాకింది. ఇలా సోషల్ మీడియా యుగం, ఎవరు ఆపితే ఆగేది కాదు. ఈ సోషల్ మీడియా యుగంలో ఎవడు బీసీలకు దోస్తో, ఎవడుకు బీసీలకు ద్రోహో, ఎవడు బీసీలకు దొంగ పనులు చేస్తుండో మొత్తం బీసీ సమాజం గమనిస్తుంది. సమయం వచ్చినప్పుడు వీళ్ళని బండకు కొట్టి, బీసీ వ్యతిరేక పార్టీలను బండకు కొట్టి ఎన్నికలు వచ్చినప్పుడు ఓటు అనే ఆయుధంతో ఈ అగ్రకుల ఆధిపత్య బీసీ వ్యతిరేక పార్టీలను రాజకీయంగా బొందబెట్టే రోజు త్వరలో వస్తుంది.
Okay sir, thank you. చూస్తున్నాము మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరైతే ఎక్కువగా ధర్నాలు నినాదాలు చేస్తారో మరి దళితుల్ని కూడా ముఖ్యమంత్రిని చేస్తానన్నారు, ఇప్పుడు బీసీని కూడా ముఖ్యమంత్రిని చేస్తానంటున్నారు. మరి అసలు అది అమలు అవుతుందా? ముఖ్యంగా ఈ 42% రిజర్వేషన్ ఎంతవరకు సాధ్యమవుతుందో వేచి చూద్దాం. Stay tune to Satya news. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ satya news ఛానల్.